హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నా కృష్ణని, నా తమ్మిద ఆంజనేయ స్వామిని కోరుకుంటూ ఉంటానండి. మీరు ఈరోజు మీ పర్సన్ మీకు పడుకునేటప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Please universe give me a great answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ పడుకునేటప్పుడు నిద్రపోయే ముందు మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. Can we just talk it over? మీరు ఇంకా ఈ మాటలు అనేవి అయిపోయాయా, మన ఇద్దరి మధ్యలో ఎండ్ అయిపోయాయా అని అంటున్నారు. I could lose myself in you. నీ ఆలోచనలోనే నేనంటే నా ఉనికినే నేను గుర్తించలేకపోతున్నాను. నీ ఆలోచనలే నాకు ఎక్కువగా అయిపోయాయి. I am done pretending అని అంటున్నారు. ఇది ఏ విధంగా అయినా కానీ నేను కరెక్ట్ చేయగలను అనేది నాకు ఒక కాన్ఫిడెంట్గా నేను మీకు చెప్తున్నాను అని అంటున్నారు. I need to see you. నాకు మిమ్మల్ని చూడాలని మనసు కుతూహల పడుతూ ఉంది, మిమ్మల్ని కలవాలని. I am working hard on myself. నా గురించి ఈ అన్వాంటెడ్ థాట్స్ నుంచి నేను బయటికి రావడం కోసం నేను పనిలో నిమగ్నమైపోయినాను. నా మీద నేను ఎక్కువగా కష్టపడాలి అని ఆలోచిస్తున్నాను. నా గురించి నేను థింక్ చేస్తూ, మీ గురించి థింక్ చేస్తూనే నా గురించి నేను ఎక్కువ థింక్ చేస్తున్నాను అంటున్నారు. I want more but I am scared. నాకు ఇంకా కావాలి అనిపిస్తుంది, మీరు నా లైఫ్లో కావాలి అనిపిస్తుంది, కానీ నాకు భయం వేస్తూ ఉంది. I want to man up and honour you. నేను ఇప్పుడు మీ పట్ల నీతి నిజాయితీ ఉన్న పర్సన్ లాగా ఉండాలి. ఎటువంటి ఇద్దరి మధ్యలో ఎటువంటి అపార్థాలు లేకుండా నిజాయితీగా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నాను. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్. నాకు పాస్ట్లో జరిగిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను, పశ్చాత్తాపడుతున్నాను అని చెప్తూ ఉన్నారు. I see you in myself. మిమ్మల్ని మీలో నన్ను నేను చూసుకుంటూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. Can you forgive me? మీరు నన్ను క్షమించగలరా అని అడుగుతూ ఉన్నారు. I can feel you. మీ గురించి నేను ఎక్కువగా థింక్ చేస్తూ మీ గురించే ఫీల్ అవుతూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. This is today for reading అండి. మీ పర్సన్.